ఆ మాటలు విని శల్యుడు, రాధేయ, ఆనాడు ఘోషయాత్రలో మీరంతా ఏం చేశారయ్యా? అర్జునుడు లేకపోతే మీ గతి ఏమై ఉండేది? ఉత్తర గోగ్రహణ సమయంలో నువ్వు ఉన్నావు కదా. ఒక్క అర్జునుణ్ణి గెలవలేక కాలికి బుద్ధి చెప్పావు కదా. ఎందులకి ప్రగల్భాలు, ఎందులకి వాచాలత్వము? పరమేశ్వరుణ్ణి మెప్పించినాడే అర్జునుడు. మరి శంకరుడి కంటే నువ్వు ఎక్కువవాడివా? అర్జునుణ్ణి గెలుస్తాననుకోవడం కలలో మాట. దుర్యోధన, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామాదులు ఇందరూ నువ్వు ఉండి కూడా గోగ్రహణ కాలంలో అర్జునుడి దాటికి ఆగలేక పలాయనం చిత్తగించారే. ఇప్పుడు ఎందులకు ఈ వ్యర్థ ప్రలాపాలు అని ఎత్తిపొడిచాడు. ఆ మాటలు విని కర్ణుడికి కొంచెం కోపం వచ్చింది. శల్య, ప్రియమైన నా రారాజు కోసం నేను ప్రాణాలనైనా వదులుతాను, కానీ శత్రువులను వదలను. ఈ నా రథం ఎలాంటిదో తెలుసునా? ఇది వ్యాఘ్ర చర్మావృతమై చప్పుడు కాని అక్షాలతో బంగారు మయములైన మూడు కోశాలు, రజితమయములైన మూడు వేణువులు కలిగి ఉత్తమ అశ్వాలతో పూంచబడి ఉంది. దీనిని నాకు ఆ పరశురాముడు ప్రసాదించాడు. శల్య, నేను ఆ అర్జునుణ్ణి వధించి తీరుతాను. ఇంద్రాది దిక్పాలకులే తమ పరివారంతో పార్థుడికి సహాయంగా వచ్చినా సరే వారితో కూడా నేను అతన్ని చంపేస్తాను అని గంభీర కంఠంతో బదులు పలికాడు. అలా గర్వంతో విర్రవీగుతూ కర్ణుడు మాట్లాడటం విని శల్యుడు తిరస్కారపూర్వకంగా పరిహాసం చేశాడు. రాధేయ, ఎందులకు ఈ గర్వోక్తులు? ఇంతకుముందు గెలవలేని అర్జునుణ్ణి నీవు ఇప్పుడు గెలుస్తాననుకోవడం వట్టి భ్రమ. నీవు ఈ యుద్ధంలో పారిపోకుండా ఉంటే నీకు మరణం తప్పదు అని అన్నాడు. శల్యుడు ఈ విధంగా శత్రువును పొగుడుతూ సహించరాని కఠోరమైన మాటలు అంటూ ఉంటే కర్ణుడు కోపాన్ని ఆపుకోలేక ఆపుకొని, శల్య, కానివ్వు, నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడు. ఈ యుద్ధంలో పార్థుడు నన్ను జయిస్తే అప్పుడు నేను గర్వంతో మాట్లాడానని నీవు అనవచ్చు అని చెప్పాడు. అంతటా శల్యుడు రథాన్ని ముందుకు సాగించాడు. ఆ సమయంలో కర్ణుడికి అశుభ సూచకంగా అనేక దుశ్శకునాలు పొడగట్టాయి. భూమి కంపించింది. కర్ణుడి సేనకు అపసవ్యంగా పక్షులు సంచరించాయి. శస్త్రాలు ప్రజ్వలించాయి. ఎముకల వర్షం కురిసింది. గుర్రాలు, ఏనుగులు కన్నీరు కార్చాయి. కౌరవుల వినాశనానికి సూచకంగా దారుణమైన ఉత్పాతాలు అనేకం కలిగాయి. అయితే దైవయోగం వల్ల వాటిని ఎవరూ కనిపెట్టలేకపోయారు.